ఇదిగోండి వడియాలు అయితే వచ్చేసింది. ఇంకా బాగా నూనె కాగిన తర్వాత వేసుకుంటే ఇలాగ చక్కగా పువ్వుల్లా వచ్చేస్తాయండి, ఫ్లవర్ లాగా. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి. కలర్ కూడా చూసారు కదా వైట్గాని. ఇంకా ఉదయం ఈరోజు పిండి వడియాలు పెడదాం అనుకుంటున్నాను కదండి, అందుకని ఇంకా టిఫిన్ ఒకటి వేసుకున్నాను అనమాట. చట్నీ రుబ్బాలి కదా, చట్నీ అయితే కొబ్బరి పచ్చడి గులసన పప్పు వేసి చట్నీ అయితే రుబ్బుతున్నాను. అగారో వాళ్ళది మిక్సర్ గ్రైండర్ అండి. ఇది 2 years warranty కూడా ఉంది. 3 జార్స్ వచ్చినాయి. ఇది నేను పెద్ద జార్లో చేస్తున్నాను అనమాట. ఇట్టే నలిగిపోతుందండి. పెసలు కూడా ఇందులోనే రుబ్బేసాను. చట్నీ కూడా చూపిస్తాను మీకు, చూడండి. 2 years warranty ఉంది. హ్యాపీగా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇక్కడ లో కానించి మీడియం హై ఉంది. అలాగే ఇక్కడ మనం ఈ బటన్ని ప్రెస్ చేస్తే ఇలాగా చక్కగా మనకి ఎంత కావాలితే అంత ఉల్లిపాయ ముద్ద ఆడుకున్నా మన ఇష్టం. ఒకవేళ గార్లిక్ రుబ్బుకున్నా పూర్తిగా మెత్తగా నలగకుండా అది చూసుకుంటాం కదా, అలా కూడా ఇక్కడ చేసుకోవడానికి బటన్ అనేది ఆప్షన్ ఇచ్చారన్నమాట. దీని కెపాసిటీ వచ్చేసరికి 900 వాట్స్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఉదయమే చేస్తున్నాను అనమాట, చాలా పొద్దున్నే అయినా సరే ఎండ వచ్చేసింది. అంటే ఎండలో పడకుండా వడియాలు పెట్టేసుకుందామనండి. పిండి వడియాలు అయిపోయినాయి, ఇంట్లో ఏమీ లేవు. చాలా మంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు అనమాట, లాస్ట్ ఇయర్ పెట్టిన పిండి వడియాలకి అది చాలా మంది పెట్టుకుంటున్నారంట, కానీ ఇరిగిపోతున్నాయండి మాకు ఎలాగని చెప్పేసి చాలా మంది చాలా డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ క్లియర్ చేస్తూ మళ్ళీ పిండి వడియాలు అయితే నేను ఎలాగో పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకుంటూ దాంతోపాటు మీకు వీడియో అయితే తీస్తున్నాను. అప్పుడే మాకు ఇక్కడ లంచాలకు అప్పుడే వచ్చేసారండి. ఇదిగోండి సగ్గుబియ్యం నేను ఈ గిన్నెతో వరిపిండి తీసుకున్నాను, చూపిస్తాను మీకు వరిపిండి ఎలా ఉందో. కొంచెం మొరుంగా ఉంటే వరిపిండి టేస్ట్ బాగుంటుందండి. ముందుగానే నేను వరిపిండి ఆడించుకుని పెట్టుకున్నాను అనమాట. అదే ఉగాదికి ఆడించాను. కరెక్ట్గా మనకి బూర్లకి ఇలాగ వడియాలకి అది ఉంటుందని. బియ్యం మనం సెలక్షన్ చేసుకునేటప్పుడు రేషన్ బియ్యం అంటారు కదండి, రేషన్ బియ్యం ఉంటే రేషన్ బియ్యం లేదా స్వర్ణ బియ్యం, కొంచెం మరి పాతే కాకుండా కొంచెం అటు ఇటుగా కొంచెం కొత్త అయితే ఇంకా మంచిది, జిగురు ఉంటుంది కాబట్టి అచ్చంగా మీరు సగ్గు బియ్యం వేయకుండా కూడా వరిపిండి వడియాలు పెట్టుకోవచ్చు. కానీ జిగురు ఉండాలన్నమాట పిండి, అంటే పచ్చి బియ్యం అయితే బాగుంటుంది. పచ్చి బియ్యం పొడి చేసి పిండి చేసింది వేస్తే జిగురు వస్తుంది కాబట్టి చక్కగా వచ్చేస్తాయి. ఒకవేళ మనకి అలాంటివి దొరకట్లేదంటే మామూలుగా స్వర్ణ బియ్యం కానీ రేషన్ బియ్యం కానీ తీసేసుకుని సగ్గు బియ్యం మట్టుకి ఖచ్చితంగా వేసుకోవాలి. ఇదిగోండి దీంతో వరిపిండి తీసుకున్నాను, మీకు చూపించాను కదా పిండి, బియ్యం పిండి. అలాగే దీంతో నేను సగ్గుబియ్యం, పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను. పెద్ద సగ్గుబియ్యం ఎంత తీసుకున్నానంటే జిగురు ఎక్కువ ఉంటుంది. చిన్న సగ్గుబియ్యంలో అంత జిగురు ఉండదండి, పెద్ద సగ్గుబియ్యంలో జిగురు ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా అది తీసుకుంటే వడియాలు చక్కగా పువ్వుల్లా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు నేను గ్యాస్ వెలిగించేసి ఈ పెద్ద గిన్నె పెట్టుకున్నాను. పొయ్యిలో అయితే చక్కగా ఆట వస్తుంది, కానీ ఇలాంటి వంటలకి గ్యాస్ అంటే ఇట్టే అయిపోద్ది. మా వారు గోలాడతారు అన్నమాట ఇప్పుడు, అప్పుడు అవగొట్టేస్తావు నువ్వు అని. ఈ వేసవిలోనే కొంచెం పని ఏమైనా ఉన్నా, వడియాలున్నా, అప్పడాలు చేసుకున్నా, ఏదైనా పచ్చళ్ళు పెట్టుకున్నా, కారాలు ఆడించుకున్నాని. ఎండ మట్టికి చాలా ఎక్కువ ఉంటుందంటండి ఈ రోజు అయితేని. మా హారికకు సెలవు ఇచ్చేసారన్నమాట.
ఇప్పుడు గిన్నె పిండి తీసుకున్నాను కదండి, నేను ఒక 6 గిన్నెలు నీళ్లు పోసుకుంటున్నాను. అసలు లెక్క ప్రకారంగా 7 గిన్నెలు పోసుకోవాలి. ఓ గిన్నెడి నీళ్ళు పిండి కలిపేసి ఉంచుకున్నాను. పిండి మనం డైరెక్ట్గా వేయలేమన్నమాట. 7 గిన్నెల నీళ్ళు వేసేసి పిండి వేసేస్తే ఉండగట్టేస్తుంది. ఇప్పుడు నేను 2 గిన్నెలు వేసాను. ఇది వేసేసి చూపిస్తాను మీకు. 6 గిన్నెలు, 6 గిన్నెలు నీళ్ళు పోసేసానండి. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. 6 గిన్నెలు నీళ్ళు తీసుకుని ఎసరు పెట్టుకోవాలి. ఓ గిన్నె నీళ్ళేమో బియ్యం పిండి కలుపుకుని పెట్టుకోవాలన్నమాట. గిన్నె నీళ్ళు పట్టేస్తాయి మనకి, అక్కడికి 7 గిన్నెలు అవుతాయి కదా. ఇది కూడా కొంచెం వాటర్ వేసి సగ్గుబియ్యం నానబెట్టాను కదా, 8 అవుతాయి కదా. అయితే ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ వేసిన తర్వాత మీకు మధ్యలో చెప్తాను. ఉడుకుతుంది అనుకున్నప్పుడు జిగురు కొంచెం ఎక్కువ థిక్నెస్గా ఉందనుకోండి, బాగా జిగురుగా ఉందంటే ఇంకొక అర గిన్నె నీళ్ళు కూడా పట్టచ్చు అన్నమాట. అది మన పిండిని అంటే పిండి సగ్గుబియ్యం బట్టి ఉంటుందన్నమాట. అది ఖచ్చితంగా అయితే మీకు 8 గిన్నెలు పట్టేస్తుంది. ఇప్పుడు నేను 7 గిన్నెలు క్వాంటిటీ చెప్పాను మీకు, ఇంకొక గిన్నె నీళ్ళు పట్టేస్తాయి అన్నమాట. ఇంకా మీకు చెంబుడు పిండికి 7 చెంబులు నీళ్ళు అని లెక్క అన్నమాట. అలా లెక్కల్లో మీకు చెప్తున్నాను, మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు కూడా వేసేస్తున్నాను నేను. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి, ఎండిన తర్వాత ఉప్పు ఎక్కువ అవుతుంది. మనం ఇందులో కరెక్ట్గా చూసుకున్నా కూడా కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. ఇందులో వాటర్లోనే కొంచెం తక్కువ చూసుకుంటే సరిపోతుంది కొంచెం. ఇప్పుడైతే వేసేసాను. ఇది మరుగుతూ ఉంటుంది, తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. దీని మీద మూత పెట్టేస్తాను, త్వరగా మరుగుతాయి కదా. ఇదిగోండి జీలకర్ర అయితే వేసాను, ఒక 2 స్పూన్లు వేసుకోండి మరుగుతున్నప్పుడు. ఇది కొంచెం తిరగబడిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి సగ్గుబియ్యం కూడా వేసుకుంటే ఉడుకుతుంది. ఇంక ఇప్పుడైతే జీలకర్ర వేసేసాను, పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఇదిగోండి కారం మనం తగ్గట్టుగా, అంటే మనం కొంచెం కారం తింటే కనుక కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసాను, లేదంటే కొందరు చెక్క ముక్క కింద కూడా మిక్సీ పట్టుకుని కూడా వేసుకుంటారు అనమాట. మీకు ఆ ఫ్లేవర్ నచ్చితే అది వేసుకోండి. ఇది ఇప్పుడు ఈ రెండు వేసేసాను కాబట్టి తిరగబడ్డాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా చూపించినా తిరగబడిపోయినాయండి పచ్చిమిర్చి జీలకర్రని. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం, నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతాయని నానబెట్టానండి. లేకపోతే మీరు అలా కూడా వేసేసుకోవచ్చు డైరెక్ట్గా కూడా. కడిగేసుకుని ఒక 2 సార్లు మంచినీళ్ళతో నానబెట్టేసాను. పెద్ద సగ్గుబియ్యం అండి నేను వాడినవి. ఇవి కొంచెం ఉడకాలన్నమాట. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిన తర్వాత అప్పుడు పిండి అనేది యాడ్ చేయాలి. ఇదిగోండి ఇప్పుడు పెద్ద సగ్గుబియ్యం వేసాను కదా, జిగురుగా ఉంటుంది. చక్కగా జిగురుంటే వడియాలు ఇరిగిపోకుండా చక్కగా వస్తాయి. ఉప్పు కూడా ఇప్పుడే చూసుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి వేసుకోవచ్చు. ఇంకొంచెం వేస్తాను అంతే, ఎందుకంటే వరిపిండి వేస్తాను కదా, కొంచెం తక్కువ అనిపించింది. ఆల్మోస్ట్ సగ్గుబియ్యం ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు మనం కొంచెం వరిపిండి అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ అంటే వేస్తూ కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా చక్కగా వస్తుంది.
ఇదంతా కూడా వేసేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, పిండేసిన తర్వాత ఒక 3 పొంగులు అయితే రావాలండి. అప్పుడే మనకి ఇంకా ఇది ఉడికినట్టు అన్నమాట. 3 సార్లు పైకి పొంగిన అనుకోండి ఉడికిపోయినట్టు పిండి. ఇంకా మనం వడియాలు వేసేసుకోవడమే. అది కవర్ మీద చాలామంది వేస్తారు, లేదంటే వేడిగా ఉంటుందండి కవర్ కదా, మరి నేనైతే క్లాత్ మీద వేసేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది బాగా పొంగి కొంచెం ఉడకాలన్నమాట. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి. జిగురు సగ్గుబియ్యంతో వస్తుందండి, పెద్ద సగ్గుబియ్యం వాడండి. అక్కడక్కడే కొంచెం మరి లాస్ట్కి వచ్చినప్పుడు కొంచెం చిక్కగా ఉంది కదా, లైట్గా గరిటికి పిండి అలా కట్టుందన్నమాట. పర్వాలేదు, ఇది వేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇది బాగా పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా గుల్ల పొంగు వచ్చేసింది కదా, ఇలాగ బుడగలు పైకంటే వచ్చేస్తుంటే కనుక ఇంకా ఇది అయిపోయినట్టు అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని క్లాత్ పట్టుకెళ్ళి క్లాత్ మీద కానీ కవర్ మీద కానీ వేసుకోండి. కవర్ కన్నా క్లాతే బెస్ట్ అనమాట. ఇదిగోండి చూడండి, చక్కగా వచ్చేసింది కదా. ఇంకా పైకి పట్టుకెళ్ళిపోదాం. ఇదిగోండి, పిండి చిక్కపడకుండానే పోసేస్తూ ఉండాలన్నమాట.
మరి
ఇదిగోండి, దగ్గరికంటే పోయే మారిక, దూరంగా వేయకు.
ఇంతకీ తినడానికి తీసావా తీయలేదమ్మా?
రే తినడానికి తీసాను లేరా బాబు.
బాగుంటుందమ్మా, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది సంవత్సరానికి ఒకసారి పడతాం.
అవుననుకో, తీసాను, కొద్దిగా తీసాను. టిఫిన్ ఉంది కదా అని
లాస్ట్ ఇయర్ పెట్టామా పెట్టలేదమ్మా ఇవి
పెట్టాం కదా లాస్ట్ ఇయర్.
పిండొడియాలు? చిచ్చి కాదు, అంతే పిండి, బియ్యం పిండి వడియాలు.
పిండి వడియాలే, రాగి వడియాలు రాగి పిండితో పెట్టాను, బూడిద గుమ్మడి వడియాలు పెట్టాను. ఇంకా ఈ సంవత్సరం ఇదిగో ముందే మొదలెట్టాం, అప్పుడు మే నెలలో పెట్టుకున్నాం.
అది ఏదో కొత్త టైప్ పడతాను అంటున్నావు ఏంటమ్మా అది ఇప్పుడు? పాలకూర
అప్పడాలతో పెడతాను. ఈజీగా చేసుకోవచ్చు. అప్పడాలంటే వేరే రకంగా పెడతారు, అలా కాకుండా ఇలాగా వండుకుని పెట్టచ్చు అన్నమాట. బాగుంటుంది, చూద్దాం.
మన ఆడియన్స్కి బాగా యూజ్ అవుద్దేమో, మన సబ్స్క్రైబర్ అందరికీ.
ఈజీగా అంటే ఈ వరిపిండి అది కొలతలు ఈ పిండ్లు ఇంతంత చేసుకోలేమో అనుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది అన్నమాట. అది దగ్గరికంటే పెట్టి తల్లి, అలా అలా పరిచయకమ్మా, చిక్కగా పెట్టేస్తున్నావు, కొంచెం కొంచెం పలచగా.
హారికి మొత్తం కలిపేస్తుంది.
ఇదిగో చూడు, నీకు అర్థం కావట్లేదు, పలచగా పెట్టాలి, లేకపోతే వస్తాయి కానీ ముద్దలా ఉంటాయి.
ఎండవంటావా?
మా హారికని పెట్టామంటే మొత్తానికి మొత్తం కుడాలు పెట్టేసినట్టు పెట్టేసింది. కొంచెం బియ్యం పిండి కదండి వద్దన్నమాట, త్వరగా పెట్టేసుకోవాలన్నమాట. చిక్కగా ఉన్నా ఇదిగోండి ఇలా పొడికి వేసుకుంటే పలచగా వస్తుంది. మళ్ళీ మా హారిక అంటుంది నేనే బాగా పెడుతున్నాను నీకన్నా అంటుంది. అది చూసారు కాదు.
అంటే మళ్ళీ హెల్ప్ చేస్తుంది కాకుండా పేర్లు ఎడుతున్నావా అని అడుగుతుంది. మరి కరెక్ట్గా రాకపోతే పేర్లు ఎట్టరండి మరి.
నాకు హెల్త్ బాగాలేదు, అయినా వచ్చి నీకు హెల్ప్ చేస్తున్నాను.
రేపొద్దుట ఇవన్నీ ఆడపిల్లలు నేర్చుకోవాల్సిందే, తెలీదని సింపుల్గా వదిలేస్తున్నారు ఇప్పుడు అమ్మాయిలు.
నాకు
ఇదిగోండి చీర అంతా నిండిపోద్ది అనుకున్నాను, ఇదిగోండి నిండిపోదును. ఈ గిన్నె అవతల పక్కన పెట్టేస్తేనే మా వాళ్ళు తినేస్తున్నారు అనమాట. తీయలేదు నువ్వు, తీయి తీయి కొంచెం మళ్ళీ ఇంకోసారి పెట్టుకుందామమ్మా అని మళ్ళీ ఇంకోసారి పెట్టాలి. ఇవైతే ఏమీ సరిపోవు, ఎన్నో అవ్వకూడని ఇంకో ట్రిప్ పెడతానండి. ఇప్పుడైతే ఎండ గట్టిగానే ఉంది, ఒక్క పూటలో ఎండిపోతాయి ఇవైతే. కొంచెం చిక్కగా ఇరిగిపోకుండా రావాలంటే ఇదిగోండి ఇలాగే ఉండాలి పిండి. ఇదిగోండి చూసారా, ఇది ఇంకా కొంచెం చిక్కనైంది, ఇంకొంచెం పలుచగా ఉంటే చక్కగా వస్తాయి వడియాలు. ఇప్పుడైనా దలసరిగా వస్తాయి, బాగుంటాయి తినడానికి. కొన్ని పలుచగా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం, నేను చెప్పాను కదా ఇంకొక ఎక్స్ట్రా గిన్నె నీళ్ళు పడతాయని. ఇవి ఎండిన తర్వాత మధ్యాహ్నం ఎలా ఉందో ఒకసారి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి నిన్న పెట్టాను కదా వడియాలు, ఎండిపోయినాయి అన్నమాట.
వన్ డేకి
వన్ డే కంటే కొంచెం చిక్కగా ఉంది కాబట్టి కొంచెం బాగా చిక్కపడ్డది, కొంచెం టైం పట్టిందని మళ్ళీ ఈ రోజు కూడా ఎండబెట్టి తీస్తున్నానండి. మళ్ళీ ఎండబెట్టుకోవాలన్నమాట. మళ్ళీ మనం అంటే ఇవి తీసేసిన తర్వాత ఎంతోసేపు పెట్టక్కర్లేదు,
అంటే నిన్న ఈ టైం నుంచి ఈ రోజు ఈ టైంకి కొద్దిగా ఎండబెట్టినాడు.
అంతే. ఇవి నానితే త్వరగా వచ్చేస్తాయండి. ఇలా మనం క్లాత్ అయితేనే బెస్ట్. మైకా సంచుల మీద అది వేడి వేడిది వేసి కన్నా ఇలాగ కొన్ని నానాలి, ఇలా తడిపేసి లాగాలన్నమాట.
నానాలు ఇంకా
వచ్చేస్తాయి, ఇరగవు. నానకపోతే ఇరుగుతాయి. ఇదిగోండి ఫస్ట్ ఇదిగోండి ఇవి ఇలా కొంచెం తడిపేసి ఉంచుతాను, నానాలి. నానితేనే కానీ మనకి వడియాలు రావన్నమాట. అంత బాగా ఎండిపోయి ఉన్నాయి కదా, బాగా నానాలి. ఇదిగోండి ఇలా మనం తీసేసుకోవడమే, ఇరగడాలు ఏమో ఉండవు. నానిపోతే మనకు చక్కగా వచ్చేస్తాయి. ఇవన్నీ తీసేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇంకా ఒక ఉంటాయి, ఒక 100 వడియాలు అయితే వచ్చినాయి అనుకుంటున్నాను. ఇవన్నీ పైన మళ్ళీ ఒకసారి పలచని గుడ్డ లాంటిది వేసేసి దాని మీద ఎండబెట్టేస్తే ఒక 2-3 గంటలు ఎండితే చాలు అన్నమాట. చక్కగా మనం వేపేసుకోవచ్చు, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఎయిర్ ఫ్రైలో కూడా చేసుకోవచ్చు. నేనైతే పైకి తీసుకెళ్ళి మళ్ళీ ఆరబెట్టించేస్తాను పిల్లల చేత. మరి వడియాలు ఎండబెట్టేస్తానండి. ఓ రోజంతా ఎండినాయన్నమాట. కొన్ని అయితే తీసాను, ఎలా ఉన్నాయో మనం మీకు చూపించాలి కదా ఎలా వచ్చినాయి అన్నది. కొంచెం మనం వరిపిండితో చేసుకుంటున్నప్పుడు ఉప్పు బాగా చప్పగా ఉన్నట్టు చూసుకొని వేసుకోండి. ఎండిన తర్వాత చాలా ఉప్పగా అనిపిస్తాయి అన్నమాట. అంటే మనం అక్కడ కరెక్ట్గా చూసేసుకున్నాం అనుకోండి, ఒక రవ్వ మనకి ఎండిన తర్వాత ఉప్పు ఎక్కువగానే అనిపిస్తుంది. మనం అక్కడ టేస్ట్ చేసింది చప్పగా ఉన్నట్టుంటేనే కరెక్ట్గా పిండి పిండి అయిపోయింది. నూకదైనా అంతే, కొంచెం లైట్గా తగ్గించుకోండి, అప్పుడే బాగుంటాయి టేస్ట్. ఉప్పు బాగా తినే వాళ్ళకైతే ఏమనిపించదు, ఉప్పు తక్కువ తినే వాళ్ళకి కొంచెం ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది అన్నమాట.
ఇదిగోండి చల్లం మిరపకాయలు, ఈ పిండి వడియాలు ఇవన్నీ సమ్మర్లో చేసేసుకుంటే వర్షాకాలం చక్కగా పప్పు వండుకున్న, సాంబార్ పెట్టుకున్న, ఒక్క 4 వడియాలు వేపుకొని నంజుకుని తినేస్తే భలే ఉంటుంది. ఒత్తి రసంలో కూడా బాగుంటుంది టేస్ట్ అయితే. ఖచ్చితంగా పల్లెటూరులో అయితే తప్పకుండా పెట్టుకుంటారండి పిండి వడియాలు అనేవి. ఒక గ్లాస్ పిండి పెడితే బోల్డ్ వడియాలు వచ్చేస్తాయి. అలాగే ఇప్పుడు అంతేమాట, చిన్న గిన్నెతోటి బోల్డ్ వడియాలు చూసారా పువ్వుల్లా చక్కగా వచ్చేసినాయి. మనకి ఆయిల్ వేపింది ఏదైనా బాగుంటుందండి. ఆయిల్ వద్దు ఇవన్నీ అంటే మంచిది కాదు ఆయిల్ వేపుకోవడం అనుకుంటే ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ అది వస్తుంది కాబట్టి దాంట్లోనే కూడా వేపుకోవచ్చు. దాంట్లో వేపుకున్నా పర్వాలేదు, ఇలాగే ఉంటాయి, కొంచెం మారుతాయి అంతే టేస్ట్ అయితే. ఇదిగోండి వడియాలు అయితే వచ్చేసింది. ఇంకా బాగా నూనె కాగిన తర్వాత వేసుకుంటే ఇలాగ చక్కగా పువ్వుల్లా వచ్చేస్తాయండి, ఫ్లవర్ లాగా. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి. కలర్ కూడా చూసారు కదా వైట్గాని క్రిస్పీగా, ఉప్పు కూడా సరిపోయిందండి. ఒక చెంబుడు పిండికి 7 చెంబులు నీళ్ళు పోసుకుని ఎసరు పెట్టేసుకోండి. ఇంకో 2 చెంబులు పడచ్చు, అంటే 8 కానీ 9 కానీ పడిపోతాయి, అంటే పిండిని బట్టి. లేదంటే 8 పడతాయి కరెక్ట్గా అయితేనే. మన పిండి ఒకవేళ జిగురుగా ఉండి సగ్గుబియ్యం జిగురుగా ఉన్నాయనుకోండి, ఇంకో చెంబుడు నీళ్ళు ఎక్స్ట్రా పడతాయి, 9 చెంబుల కాడికి. ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్ట్ అదిరిపోయినాయి. వర్షాకాలం ఇంకా బాగుంటుంది. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.